Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ ధరకు వచ్చి మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే వెండి ఆభరణాలు కొనుక్కోవాలనుకుంటున్నారా? అది కూడా యాభై శాతం రాయితీతోటి కొనుక్కోవాలనుకుంటున్నారా? అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మంచి అవకాశం అండి. కువైట్లో ఉన్న మాల్యాలో ఉన్నటువంటి సుకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి ఆఫర్ ప్రకటించారు. ఇవాళ ఎవరైనా బంగారు ఆభరణాలు కొనుక్కోవాలనుకుంటే వీరికి సంబంధించినటువంటి వెబ్సైట్ కానీ లేదంటే అప్లికేషన్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఎఫ్కే జ్యువెలర్స్ అని కొట్టినట్టయితే అప్లికేషన్ ఉంటుంది. సో ఆ అప్లికేషన్ ద్వారా అయినా సరే మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి వెండి ఆభరణాలు కొనుక్కోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే అది ఇవాళ వరకు మాత్రమే ఆఫర్, అంటే స్పెషల్ ఆఫర్ అంటుంటే వాళ్ళు ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా వెండి ఆభరణాలు కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడే మీరు ఆలస్యం చేయకుండా కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, బంగారం వెండిలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎంతవరకు మనం ఎప్పుడు వినండం, ఈ ఆఫర్ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ కానీ లేదంటే వెబ్సైట్ ద్వారా కానీ ఇవాళ వరకు మాత్రమే ఆఫర్ కాబట్టి నైట్ పన్నెండు గంటల లోపు మీరు కొనుక్కోవడానికి ట్రై చేయండి. మోసం ద్వారా కువైట్కి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని పొందినటువంటి ఒక వ్యక్తికి ఏడు సంవత్సరములు జైలు శిక్ష విధిస్తూ కువైట్కి సంబంధించిన న్యాయస్థానం తీర్పిచ్చింది. ఈ తీర్పుని అప్పీల్ కోర్టు గారు సమర్థించింది. సౌదీ అరేబియాలోని న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి కరస్పాండెంట్ ఒక ఆయన ఏం చేశారంటే, కువైట్లో ఒక వ్యక్తి తప్పిపోయాడు, అది కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఆయనకి సంబంధించినటువంటి డీటెయిల్స్ తోటి ఈయన ఒక ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఇతనే ఆ వ్యక్తిగా మార్చుకొని ఇతను ఉద్యోగం ఇతనిగా చేస్తున్నాడు సౌదీ అరేబియా న్యాయ మంత్రిత్వ శాఖలో కరస్పాండెంట్గా. సో ఇది కాస్త నిరూపితం కావడంతో ప్రస్తుతానికి ఆయన దగ్గర నుండి సుమారుగా మూడు లక్షల పదిహేను వేల కువైటీ దినార్లను తిరిగి పొందారంటే ఏదైతే జీతం కింద చెల్లించారో ఆ మొత్తాన్ని కూడా తిరిగి తీసుకోవడం జరిగింది. ఇతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి ఇతనికి రెఫర్ చేశారు. సో ఇంతకాలం ఆయన కువైట్ పౌరుడిగా చలామణి అయ్యాడు, కానీ ఆయన కువైట్కి సంబంధించినటువంటి పౌరుడు అయితే కాదు, అతను సౌదీ అరేబియాకి సంబంధించిన ఆయన. కాకపోతే అక్రమంగా ఈ విధంగా ఎవరో తప్పుపోయిన ఒక వ్యక్తి యొక్క డీటెయిల్స్ తీసుకొని ఆ డీటెయిల్స్ తోటి ఇతను పౌరుడిగా చలామణి అయ్యాడు. సో ఈ మధ్యకాలంలో కువైట్లో ఇలాంటివి అయితే చాలా జరుగుతున్నాయి. సో గవర్నమెంట్ కూడా దీనిపైన బాగా దృష్టి పెట్టింది. ఎవరైతే ఈ విధంగా నకిలీ పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వాటిపైన దృష్టి పెట్టి ఈ విధంగా ఎవరైతే పొందింటారో వాళ్ళందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే వారికి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి పిఐఎం అనగా public authority for man power వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు జూన్ ఒకటో తారీఖు నుంచి ఈ కొత్త వర్క్ వీసాలు మరియు బదిలీలు వీటికి సంబంధించినటువంటి కొత్త నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడానికి జూన్ ఒకటి నుంచి రెడీగా ఉన్నట్లు తెలియజేస్తారు. అంటే దీనికి సంబంధించిన ఆటోమేటెడ్ సిస్టమ్ని అప్డేట్ చేసినట్లు, సో ఒకటి నుంచి ఇది ఆటోమేటిక్గా అమల్లోకి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దాని గురించి మీకు అందరికీ తెలుసు కదా, చాలా రోజులు మనం చెప్పుకుంటున్నాం. కువైట్కి ఎవరైతే కొత్త వర్క్ వీసా పైన రావాలనుకుంటుంటారు, అంటే సూన్ వీసా పైన ఎవరైతే వస్తుంటారో అలాంటి వారు అడిషనల్గా నూట యాభై దినార్లు అయితే కనుక చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీకు వీసా తీసేవాళ్ళే చెల్లించుకుంటారు అనుకోండి అది. సో నూట యాభై దినార్లు అయితే కనుక పిఎం అంటే public authority for man power వాళ్ళకి చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మూడు సంవత్సరాల వరకు మినిమం పనిచేయాల్సి ఉంటుంది. మూడు సంవత్సరాల లోపు అక్కడ పని చేయకుండా వేరే దగ్గరికి మారాలి అనుకున్నారనుకోండి, అప్పుడు మూడు వందల దినార్లు చెల్లించి అప్పుడు మారచ్చు. అది కూడా వారికి సంబంధించినటువంటి ప్రస్తుత ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒప్పుకుంటే వేరే ఓనర్ దగ్గరికి మారడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. సో ఏదైనప్పటికీ జూన్ ఒకటో తారీఖు నుంచి కువైట్లో ఈ కొత్త నిబంధనలు అయితే కనుక అమలు రానున్నాయి. ఫోర్జరీ మరియు నకిలీ పత్రాల కేసులో ఒక వ్యక్తిని కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఇతను ఏం చేశాడంటే సిక్ లీవ్కి సంబంధించినటువంటి పేపర్ని ఫోర్జరీ చేశాడు. అది కూడా విదేశాల్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల సహకారంతో డాక్యుమెంట్స్ని ఫోర్జరీ చేశాడు. అంటే ఆయన ఉన్నది ఇక్కడే, కానీ విదేశాల్లో వీళ్ళకి సంబంధించిన ఫ్రెండ్స్ మరి ఎవరున్నారో తెలియదు, వారి ద్వారా డాక్యుమెంట్స్ అనేది ఫోర్జరీ చేయించి వాటిని అక్కడి నుంచి ఇక్కడ తెప్పించడం, ఇక్కడ వాటి మిగతా ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. అంటే సిక్ లీవ్ అంటే సిక్ లీవ్ అని చెప్పేసి మనం మామూలుగా కంపెనీలు వాటిలో సబ్మిట్ చేసుకుంటుంటాం కదా లీవ్ కావాలని చెప్పేసి, అలాంటి సిక్ లీవ్కి సంబంధించిన పేపర్లు ఇతను ఫోర్జరీ చేస్తున్నాడంట. దీంతో ఇతని పైన ప్రస్తుతానికి కేసు ఏదైనా నమోదు చేశారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి రెడ్ క్రెసెంట్ సొసైటీ వాళ్ళు ఎప్పటికప్పుడు సేవా కార్యక్రమాలు అయితే చేపడుతూ ఉంటారు కదా, ఇందులో భాగంగానే సుడానికి కూడా వీళ్ళు kuwait నుంచి సుమారుగా ఒక మిలియన్ డాలర్ల విలువ కలిగినటువంటి మందుల్ని పంపించడం జరిగింది. ఈ సుడాన్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఏదైతుందో వాళ్ళకి పంపించారు. ఈ వన్ మిలియన్ వాల్యూ కలిగినటువంటి వన్ మిలియన్ డాలర్ల వాల్యూ కలిగినటువంటి మందుల్లో ముఖ్యంగా ఐదు పాయింట్ ఆరు టన్నుల క్యాన్సర్ వ్యాధికి సంబంధించినటువంటి మందులు ఉన్నాయి. అలాగే వెయ్యి టన్నులు వచ్చి శానిటరీ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. సో ఏదైనప్పటికీ భారీ మొత్తంలో సుడాన్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖకి కువైట్కి సంబంధించినటువంటి రెడ్ క్రెసెంట్ సొసైటీ వాళ్ళు ఈ వస్తువులను కనుక విరాళంగా పంపించడం జరిగింది. కువైట్లో ఎవరైతే అక్రమంగా నివసిస్తున్నారో అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కానూన్ని ప్రకటించింది. దానికి సంబంధించిన ఆఖరి డేట్ కూడా జూన్ పదిహేడు అని చెప్పేసి ప్రకటించినది కదా. అయితే డేట్ అయితే కనుక దగ్గర పడుతుంది, కానీ ఇంకా చాలామంది ఈ కానూను ఉపయోగించుకోకుండా కువైట్లోనే ఉండిపోయారు. మరి వాళ్ళు ఏ కారణం చేత ఉండిపోయారు ఏమిటని మనం ఆలోచిస్తే దానికి పలు రకాలైనటువంటి రీజన్స్ అయితే కనుక ఆన్సర్స్ వస్తున్నాయి. సో ఏదైనప్పటికీ ఈ కానూన్ని ఉపయోగించుకున్నట్లయితే వాళ్ళకే మంచిది. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో ఇప్పుడున్నటువంటి రోజులు కాదు, చాలా కఠినంగా ఉండబోతున్నాయి. సో వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలకి మనం తప్పనిసరిగా ఎవరైతే ఈ విధంగా వెళ్ళడానికి అర్హత కలిగి ఉండి కూడా వెళ్ళకుండా ఉంటారు చూడండి, అలాంటి వారు చాలా ఇబ్బందులు అయితే కనుక పడాల్సి ఉంటుంది. సో అది ఇలాంటి అలాంటి ఇబ్బందులు కాదు, చాలా భయంకరమైన ఇబ్బందులు పడాల్సి ఉంటుందని చెప్పేసి గవర్నమెంట్ కూడా తెలియజేస్తుంది. కాబట్టి దయచేసి ఎవరైతే ఈ కానూన్లో ఇంటికి వెళ్ళడానికి అర్హత కలిగి ఉన్నారో అలాంటి వారు ఇంకా టైం అయితే కనుక మించిపోలేదు, పదిహేడో తేదీ వరకు టైం ఉంది. ఈలోపు మీరు తొందరపడి ఇప్పుడైనా సరే మీరు ఫింగర్స్ లేకుండా ఇంటికి వెళ్ళి మళ్ళీ రావడానికి అయితే కనుక ప్రయత్నం చేయండి. కువైట్కి సంబంధించినటువంటి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక హెచ్చరిక అయితే కనుక చేస్తున్నారు. అదేమిటంటే కువైట్లో ఉన్నటువంటి మసీదులు కావచ్చు, ప్రార్థనా మందిరాలు కావచ్చు, ఏవైనా సరే వాటి లోపల కానీ బయట కానీ వస్తువులు అమ్మడానికి కుదరదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే అవి ప్రార్థనల కోసం అని చెప్పేసి నిర్మించినటువంటి మందిరాలు తప్ప, అలాగే ఈ మసీదులు తప్ప మనం వస్తువులు అమ్ముకోవడానికి, బిజినెస్ చేసుకోవడానికి నిర్మించినటువంటివి కాదు. కాబట్టి అక్కడ ఆ విధంగా చేయకూడదు, ఎవరు కానీ వస్తువులు అమ్మకూడదు. అమ్మినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కువైట్లో ఉన్నటువంటి అతిపెద్ద మసీద్ అయినటువంటి మసీద్ అల్ కబీర్ ఏదైతే ఉందో అక్కడ మాత్రం లోపల స్టాల్స్ని అయితే కనుక ఏర్పాటు చేసుకోవడానికి కువైట్కి సంబంధించినటువంటి ఈ అత్తర్ మార్కెటింగ్ కంపెనీల రంగంలో ఉన్నటువంటి కంపెనీలు ఏవైతే ఉంటాయో వాళ్ళకు మాత్రం కొద్దిగా స్పెషల్ పర్మిషన్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో అది కూడా వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడం కోసం అక్కడ, అంతే తప్ప ఇంక ఎక్కడ కానీ ఈ విధంగా చేసుకోవడానికి మసీదు లోపల కానీ మసీదు గేటు దగ్గర కానీ ఎక్కడ కానీ వస్తువులు ఏదైనా విక్రయించకూడదని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ విధంగా ఎవరైనా విక్రయించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై ఎనిమిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి ఇవాళకి సుమారుగా ఒక గ్రాము పైన నూట యాభై పిల్స్ వరకు అయితే పెరిగింది. మాలియాలో ఉన్న సూకల్ వతిలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై రెండు దినార్ల నాలుగు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల ఇరవై ఐదు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.